Hello Sunil Gajula గారు.
నమస్తే వెంకట్ గారు.
సార్, చాలామంది వరకు వాళ్ళని వాళ్ళు చాలా తక్కువగా లోగా ఫీల్ అవుతూ ఉంటారు. అంటే బిలీవ్నెస్ అనేది చాలా లోగా ఉంటుంది సార్. వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం అనేది ఉండదు, ఎదుటి వాళ్ళ మీదనే నమ్ముతూ ఉంటారు. ఏదైనా ఒక పని చేయాలి అని అంటే ఇది నేను చేయగలనో లేదో, ఇది నా వల్ల కాదేమో అనే రకంగా తీసుకున్న వాళ్ళు ఎక్కువగా ఉంటూ ఉంటారు. బిలీవ్నెస్ వాళ్ళని వాళ్ళు స్ట్రాంగ్గా నమ్మాలి అని అంటే ఏం చేయాలి, మైండ్ సెట్ ఏ విధంగా ఉంటే బాగుంటుంది అంటారు సార్?
వెంకట్ గారు నిజంగా చాలా ఉపయోగకరమైన ప్రశ్న అడిగారు.
సార్
ఈ రోజుల్లో ఉన్న యువతి యువకులు ప్రతిదాన్ని నమ్ముతూ ఉన్నారు. ప్రపంచంలో ఉన్న ప్రతిదాన్ని నమ్మడం చాలా సులభమైన పని, కానీ తనని తాను నమ్మడం మాత్రం చాలా కష్టంతో కూడుకున్న పని.
ఎస్
ఈ రోజులలో ఆ బిలీవ్నెస్, ఆ నమ్మకం లేకపోవడం ద్వారా చాలా వరకు వాళ్ళు చేస్తున్న పనిలో ఫెయిల్యూర్స్ని చూస్తూ ఉన్నారు. గాలి విలువ నీకు తెలియదు, సుడిగాలే నిన్ను చుట్టే వరకు. గాలే కదా అనుకుంటాం, కానీ సుడిగాలి వస్తే తట్టుకోలేము.
అవును,
నీటి విలువ నీకు తెలియదు, ఉప్పెనై నిన్ను ముంచే వరకు. నీరే కదా అనుకుంటాము, కానీ సునామీ వస్తే తట్టుకోలేము.
పోతాం.
నీ విలువ నీకు తెలియదు, నీ విలువ నీకు తెలియదు నిన్ను నువ్వు నమ్మే వరకు. So believe yourself, you can do anything and everything. ఏదైనా చేయడానికి ఆస్కారం ఏర్పడుతూ ఉంటుంది వాస్తవానికి. మరి ఈ నమ్మకం మనలో రావాలి అని అంటే మనం ఏం చేస్తే బాగుంటుంది అని ఒక్కసారి ఆలోచించే ప్రయత్నం చేస్తే, మామూలుగా ఒక వ్యక్తి ఒక పని చేస్తూ ఉన్నప్పుడు మొదటగా ఆ పని అనేది తన మైండ్లో చేయబడుతుంది, తర్వాత చేతి ద్వారా చేయబడుతుంది. మైండ్లో ఆ వ్యక్తి ఆ పని గురించి ఆలోచించినప్పుడే, నెగిటివ్గా ఆలోచించినప్పుడు ఆ పని అక్కడే ఆగిపోతూ ఉంటుంది. ఒక పిల్లోడు ఉన్నాడు వెంకట్ గారు, ఇలా రోడ్డు మీద వెళ్తూ ఉన్నాడు.
సార్.
రోడ్డు మీద వెళ్తూ ఉన్నప్పుడు కొన్ని బెలూన్స్ ఇలా పైకి ఎగురుతూ కనబడ్డాయి. కనబడ్డాక ఆ పిల్లోడు అనుకున్నాడు, ఈ బెలూన్స్ కొనుక్కుందాము అని. ఆ బెలూన్స్ అమ్మే అతని దగ్గరికి వెళ్ళి, ఈ రెడ్ కలర్ బెలూన్ పైకి ఎగురుతుందా అని అడిగాడు. ఎగురుతుంది అని అన్నాడు. మళ్ళీ అడిగాడు, ఆ బ్లూ కలర్ బెలూన్ పైకి ఎగురుతుందా అని అడిగాడు. అరే నాన్న, ఆ బెలూన్ కూడా పైకి ఎగురుతుంది. ఆ వైట్ కలర్ బెలూన్ అది కూడా పైకి ఎగురుతుందా అని అడిగాడు. అది కూడా పైకి ఎగురుతుంది. ఇలా విసిగిస్తూ ఉన్నాడు. అరే నాన్న, ఈ బెలూన్స్ అన్నీ పైకి ఎగురుతాయి, కానీ పిల్లోడు ఏమనుకుంటున్నాడు అని అంటే, ఓన్లీ ఆ రెడ్ కలరే పైకి ఎగురుతుందేమో, ఆ వైట్ కలరే పైకి ఎగురుతుందేమో, ఆ రెడ్ అండ్ బ్లూ కలరే పైకి ఎగురుతుందేమో అని అనుకుంటూ ఉన్నాడు. ఇలా విసిగిస్తూ విసిగిస్తూ ఉంటే, నాన్న ఈ అన్ని బెలూన్స్ పైకి ఎగురుతాయి వాస్తవానికి, కానీ ఒక్కసారి ఆలోచించండి వెంకట్ గారు, బెలూన్లో మామూలుగా ఎయిర్తో ఫిల్ చేసిన బెలూన్ పైకి ఎగరదు, మామూలుగా ఇలా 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 వెళ్ళిపోతూ ఉంటుంది.
సార్. అవును అవును
కానీ ఒక హీలియంతో ఫిల్ చేసిన బెలూన్ మాత్రం పైకి ఎగురుతూ ఉంటుంది.
పైకి వెళ్తుంది. ఎస్,
ఇక్కడ బెలూన్ పైకి ఎగురుతుందా, బెలూన్లో ఉన్నది దాన్ని పైకి తీసుకెళ్తుందా అని ఒక్కసారి ఆలోచించినప్పుడు బెలూన్లో ఉన్నది మాత్రమే దాన్ని పైకి తీసుకెళ్తూ ఉంటుంది.
పైకి తీసుకెళ్తుంది. ఎస్,
అదేవిధంగా ప్రతి ఒక్క వ్యక్తి, అద్భుతమైన విజయం సాధించిన వ్యక్తి, వ్యక్తులందరూ విజయం సాధిస్తారా అని అంటే సాధించరు. ఏ వ్యక్తి అయితే తనలో ఉన్న తన శక్తి సామర్థ్యాలను గుర్తించి, తన శక్తి సామర్థ్యాలను తెలుసుకొని వాటిపైన నమ్మకాన్ని ఉంచుకొని ఎవరైతే పనిచేస్తూ ఉంటారో వాళ్ళు మాత్రమే ఆ బెలూన్ ఏ విధంగా పైకి ఎగురుతూ ఉంటుందో అంతే అద్భుతంగా ముందుకు వెళ్ళడానికి ఆస్కారం ఏర్పడుతూ ఉంటుంది.
ఓకే,
మామూలుగా శరీరం అలసిపోతే నిద్ర వస్తుంది,
అవును.
మంచిదే, ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. కానీ మనసు అలసిపోతే బుద్ధి నిద్రపోతుంది. ఈ నిద్రపోయిన బుద్ధి మొద్దుబారిపోతుంది. కాబట్టి మానసిక అలసట నుంచి దూరంగా ఉండే ప్రయత్నం చేయాలి. ఈరోజు ఒక వ్యక్తి తనపైన తనకు నమ్మకం ఉండకపోవడానికి ముఖ్య కారణం ఏంటి అని అంటే, చాలా సందర్భాలలో మానసికంగా అలసిపోతున్నాడు, మానసికంగా కృంగిపోతున్నాడు.
ఎస్,
అలా ఉండకుండా ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయాలి. ఎంతసేపు నువ్వు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ నాకు సహాయం చేస్తారు అని అనుకుంటూ ఉంటే నువ్వు అక్కడే ఆగిపోతావు. వెంకట్ గారు, ఈ ప్రపంచంలో మన కోసము ఎవ్వరూ రారు ఏమీ చేయడానికి. చాలా సందర్భాలు అనుకుంటాం, మా బావ వస్తాడు, మా తమ్ముడు వస్తాడు, మా పెద్దనాన్న వస్తాడు, మా అక్క నా వెనకాలంది. ఎవ్వరూ రారండి. నీ దగ్గర డబ్బులు ఉన్నప్పుడే, నువ్వు సక్సెస్ఫుల్ వ్యక్తిగా ఉన్నప్పుడు మాత్రమే వీళ్ళందరూ నీతో ఉంటారు. కాబట్టి నిన్ను నువ్వు నమ్ముకునే ప్రయత్నం చెయ్యి, నీలో ఉన్న నైపుణ్యాలను నమ్ముకునే ప్రయత్నం చెయ్యి, నీలో ఉన్న కమ్యూనికేషన్ నమ్ముకునే ప్రయత్నం చెయ్యి, నీలో ఉన్న శక్తి సామర్థ్యాలను నమ్ముకునే ప్రయత్నం చెయ్యి. అప్పుడు నువ్వు అద్భుతంగా ముందుకెళ్ళడానికి ఆస్కారం ఏర్పడుతూ ఉంటుంది. ఎవ్రీ పర్సన్, ప్రతి ఒక్క వ్యక్తికి జీవితంలో, ప్రపంచంలో జీవించి ఉన్న ప్రతి ఒక్క వ్యక్తికి అద్భుతమైన శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, అద్భుతమైన ఎక్విప్మెంట్స్ కూడా ఉన్నాయి. ఆ ఎక్విప్మెంట్స్ని సరైన సమయంలో సరైన విధంగా ఉపయోగించినప్పుడు వాళ్ళు అద్భుతంగా ముందుకు వెళ్ళడానికి ఆస్కారం ఏర్పడుతుంది. వెంకట్ గారు,
డెఫినెట్గా sir. Thank you sir, thank you so much sir.
thank you, thank you very much.
చాలామంది వరకు మీ అపాయింట్మెంట్ కోసం అని చెప్పేసి అడుగుతున్నారు. లైఫ్లో ఒక గైడ్, ఒక మెంటర్ కావాలి అనుకునే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్న వాళ్ళు కొంతమంది అయితే సూసైడ్ చేసుకుందాం అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ లైఫ్ మీద వాళ్ళకే సరైన స్ట్రెంగ్త్ లేక, వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం లేక, ఇంకా నా వల్ల కాదు, నేను ఏం చేయలేను అని రకరకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్న వాళ్ళు ఎంతోమంది. సూసైడ్కి వెళ్ళిపోతున్న వాళ్ళు కూడా మీ దగ్గరికి వచ్చి మీ సెషన్స్ తీసుకొని లైఫ్ని సక్సెస్ఫుల్గా లీడ్ చేస్తున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఇటువంటి వాళ్ళు మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే ఏ విధంగా వచ్చు? అండ్ ఇంకొంతమంది schools, colleges, gated communities and real estate వాళ్ళు కూడా మీ సెషన్ కావాలి అని చెప్పేసి అడుగుతున్నారు, మీ ప్రోగ్రామ్ కావాలి అని చెప్పి. ఏమైనా ఛాన్సెస్ ఉన్నాయంటారు సార్?
యా, తప్పకుండా వెంకట్ గారు. నిజంగా మీరు చెప్పిన ప్రతి ఒక్క విషయంలో ప్రతి సమస్యకు పరిష్కారం అనేది ఉంటుంది. దాన్ని వెతికే విధానం మార్చుతూ ఉండాలి. స్టూడెంట్స్గా ఉన్నప్పుడు కెరీర్ పైన ఎటువంటి అవగాహన లేకుండా అనవసరమైన కోర్స్ తీసుకొని చాలా ఇబ్బంది పడుతూ ఉన్న వాళ్ళు ఉంటారు. అటువంటి టైంలో రైట్ టైంలో రైట్ గైడెన్స్ ఇవ్వడానికి మేమందరం సిద్ధంగా ఉన్నాము. ఈ స్క్రీన్ పైన వస్తున్న నెంబర్స్కి మీరు రీచ్ కాగలిగితే మీకు ఎటువంటి విషయాల గురించి అయినా అద్భుతమైన గైడెన్స్ అనేది ఇక్కడ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఒక వ్యక్తి అద్భుతంగా సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళాలి అని అంటే ఒక కెరీర్ గైడ్ అయినా ఒక కెరీర్ కోచ్ అయినా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అటువంటి పాత్రలు పోషించడానికి మేమైతే సిద్ధంగా ఉన్నాం. ఇక్కడ మీరు ఈ స్క్రీన్ పైన వస్తున్న నెంబర్స్కి రీచ్ అయితే మీకు సంబంధించిన ప్రతి ఒక్క విషయానికి మేము దానికి సంబంధించిన సమాధానాలు ఇవ్వడానికి ఆస్కారం ఏర్పడుతుంది.
Thank you sir. Thank you.
Thank you sir, thank you very much.
So చూసారు కదండి వీడియో. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ ఎవరైనా సరే అండ్ ఎవరైనా సరే సునీల్ గాజుల గారి అపాయింట్మెంట్ కనుక కావాలి అనుకుంటే మాత్రం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కాల్ చేసి ఖచ్చితంగా మీరు అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. అండ్ ఈ వీడియోని మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much.